భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకుని నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత, అది చదివితే మార్చును నీ తలరాత. తెచ్చేదేమని అహమెందుకురా, పోతుందని అది దిగులెందుకురా. తెచ్చేదేమని అహమెందుకురా, పోతుందని అది దిగులెందుకురా. ఒట్టి చేతులతో ఈ భువికొచ్చావు, ఈ మట్టికి నువ్వు ఏమిస్తావు? ఒట్టి చేతులతో ఈ భువికొచ్చావు, ఈ మట్టికి నువ్వు ఏమిస్తావు? నీవన్నది నీకేమున్నదిరా, అంతా నాదే అర్పింతుమురా. నీవన్నది నీకేమున్నదిరా, అంతా నాదే అర్పింతుమురా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకుని నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత, అది చదివితే మార్చును నీ తలరాత. తెల్లవారితే నేనంటావు, అంతా నాదని తలపోస్తావు. తెల్లవారితే నేనంటావు, అంతా నాదని తలపోస్తావు. తను నేనేనని భావిస్తావు, ఆ తలపులతోనే గడిపేస్తావు. తనువు విడిచితే ఏమవుతావు, తలుచుకున్నావా ఎప్పుడైనా, తెలుసుకోవా ఎన్నాళ్ళైనా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకుని నడిపించే జీవన పాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత, అది చదివితే మార్చును నీ తలరాత. నేనంటే దేహము కాదు, నేనంటే ప్రాణము కాదు, నాకంటూ రూపము లేదు. నేనంటే దేహము కాదు, నేనంటే ప్రాణము కాదు, నాకంటూ రూపము లేదు. ప్రతి ప్రాణిగా నేనుంటాను, నేనంటే నీలో ఉన్న ఆత్మను తెలుసుకుంటే నీవే నేనవుతాను.
భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకుని నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత. అది చదివితే మార్చును నీ తలరాత, అది చదివితే మార్చును నీ తలరాత.